నీతికై భక్తాది పరులెల్లా నిజ విశ్వాసం నిలుపుకొన పోరాడిరే చాలా. కత్తి పోటులు రాళ్ల దెబ్బలు కరకు గలరం పముల కోతలు, కత్తి పోటులు రాళ్ల దెబ్బలు కరకు గలరం పముల కోతలు, శబ్దములు కొరడేల దెబ్బలు పై పడి చీల దేహము వాలలాడను రక్తము భూమిపై. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఒక్కసారి ఆలోచించండి, ఈ భక్తులు ఈ శ్రమలను ఎలా అనుభవించారండి? ఎలా అనుభవించారు? నీతికై భక్తాది పరులల్లా నిజ విశ్వాసం నిలుపుకోవడానికి కత్తిపోటులు, రాళ్ల దెబ్బలు, కర్రకైన రంపముల కోతలు, కొరడాల దెబ్బలు వారి దేహం మీద పడి కర్ర కర్ర కర్రమని చీల్చివేసినప్పుడు వారి దేహములో నుంచి రక్తము ధారలు మాదిరి ఓలలాడి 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 భూమి మీద చిందించబడి రక్తము బుగ్గిపాలైపోయిందండి. ఇంత గొప్ప శ్రమ ఎలా సహించారు? మనలాగా గుడ్డల కోసమో బట్టల కోసమో అప్పులు తీర్చలేదనో నాకేదో దొరకలేదనో ఆనాటి భక్తులు సేవ చేసి ఉండుంటే ఈరోజు క్రైస్తవ సంఘము ఉనికిలో ఉండేది కాదు. అద్దండి భక్తి అంటే అది భక్తి. ఇంత గొప్ప శ్రమ, guess it, how they could bear it, ఎలా భరించుంటారు? నేను చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఇంత గొప్ప శ్రమ, కరుకు దెబ్బలు, రంపముల కోతలు, పీకలు కోసేయటాలు, నరికేయటాలు, చంపేయటాలు, వస్త్రములు లేక, అన్నము లేక, ఖడ్గముతో కరువుతో చంపబడినా కూడా ఏసే దేవుడు, ఏసే దేవుడు, ఏసే దేవుడు అని చెప్పారంటే what made them possible? దానిని సాధించుకోవడానికి ఏది వారికి సాధ్యం చేయించింది అంటే the glory of the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆకాశము నుండి కలిగిన దర్శనములో ఆనాటి అపోస్తలులు, ఆది సంఘ విశ్వాసులు చూశారు. అందుకే వాళ్ళ విశ్వాసం పడిపోలేదు, చెడిపోలేదు. ఈ రోజు నా విశ్వాసం, నీ విశ్వాసం ఫూ అనగానే 10 కిలోమీటర్లు వెళ్ళిపోతుందంటే, ఫూ అనగానే అధో పాతాళానికి వెళ్ళిపోతుందంటే, your faith is so weak, so weak. నువ్వేవో బలహీనుడివి, బలహీన గడ్డి పోచల్లాంటి, గరిక పూసల్లాంటి బలహీనమైన ఫెయిత్ నీది. దేన్నో ఆశించి ఏదో కావాలని అద్భుతమైనటువంటి భక్తి సాధన వదులుకుంటున్నావు నువ్వు. అందుకే నీ విశ్వాసం నిలబడడం లేదు.
విశ్వాసము కత్తులను ఓడించింది, విశ్వాసము రాళ్లను ఓడించింది, విశ్వాసము సింహాలను వెక్కిరించింది, విశ్వాసము అగ్నిని ఎక్కిరించింది, విశ్వాసం మరణమును కూడా ఇలా వెక్కిరించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు దోమలు, చీమలు, కత్తులు, భ్రమలు, అనేక దుఃఖములు అనేకములైన కూడి వచ్చి నిన్ను ఎక్కిరిస్తున్నాయి. కారణం, you are not able to stand for the faith of the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. రివర్స్, ఈ రోజు చిన్న శ్రమ నిన్ను ఎక్కిరించడమే, చిన్న తలనొప్పి నిన్ను ఎక్కిరించడమే. ఎందుకంటే అలనాటి భక్తులను ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, వారు నీతి ఎలా నిలుపుకున్నారో. భక్తి ప్రపంచములో భక్తుడికి ఆధారం ఏంటో తెలుసా? దేవుని మహిమ ప్రతిసారి దొరకడమే. భక్తి ప్రపంచంలో దేవుని మహిమనికి దొరకకపోతే భక్తి ఏం కోరుకుంటది? నీతిగా ఉండరా, సత్యంగా బ్రతుకురా, న్యాయంగా వెళ్ళురా, ధర్మం చేయురా అని భక్తి బోధిస్తుంది. అప్పుడు దేవుడు ఏం చెప్తాడు? నిజంగా భక్తుడు ఏం చెప్తాడు? భక్తుడు బలహీనుడు కాబట్టి, అయ్యా నీతిగా వెళ్తే కొన్ని జరగట్లేదయ్యా, ధర్మంగా వెళ్తే కొన్ని కార్యాలు అవడం లేదయ్యా, ఏం చేయమంటావా అంటే నా సహాయం తీసుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ భక్తి ప్రపంచంలో దేవుని మహిమ నీకు లేకపోతే, దేవుని శక్తి నువ్వు పొందుకోవడం నీకు రాకపోతే, భక్తి ప్రపంచంలో నీవు పతనమైపోయి చచ్చిపోతావు సుమి, జాగ్రత్త. భక్తి ప్రపంచంలో దేవుడు ఉండాలి. నీ భక్తి శక్తి లేనిదై ఉండకూడదు. నీ భక్తి శక్తితో పుట్టాలి. భక్తి ఆదరణ ఇవ్వాలి, భక్తి ఓదార్పు ఇవ్వాలి, భక్తి ధైర్యం పుట్టించాలి. ఈ రోజు కొంతమంది చేస్తున్న భక్తి కనీసం వారికి చిన్న ఓదార్పు కూడా ఇవ్వలేకపోతుంది. కారణం, దేవుని మహిమను ఆ భక్తుడు అనుభవించలేక. ఎస్, అనుభవించలేక. Do have such an experience? Do have అలాంటి అనుభవం నీకుందా?